Hi friends, welcome to my channel. Godavari స్టైల్లో చేపల పులుసు అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయితే ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇవి బొచ్చు చేపలు అంటారు. వాటిని కట్ చేసుకుని క్లీన్గా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక టమాటో, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మసాలా కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అల్లం, వెల్లుల్లిపాయ, ఇంకా లవంగాలు ఒక రెండు. మసాలా అనుకున్నామని ఎక్కువ మసాలా ఏం అవసరం లేదండి. అందులో ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, ఫైన్ పేస్ట్లో వద్దండి, బరగ్గానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక three or four spoons oil అయితే వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నామండి, ఆ పచ్చిమిర్చి వేసుకుని మనం ముందుగా ఉల్లిపాయ ముద్ద ఆడుకుని ఉంచుకున్నాం కదండి, మిక్సీ పట్టుకుని ఆ ఆనియన్ పేస్ట్ కూడా అందులో వేసుకుని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం వాష్ చేసి ఉంచుకున్న ఈ చేప ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకుని టేస్ట్కు సరిపడా కల్లుప్పు వేసుకున్నామండి. సాల్ట్ కన్నా కూడా ఈ కల్లుప్పే టేస్ట్ బాగుంటుంది ఇలాంటి వాటిల్లో. అండ్ టేస్ట్కి సరిపడా కారం, చింతపండు వాటర్లో సోక్ చేసి ఉంచుకున్నాం కదా, అది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ పులుసు కూడా అందులో వేసుకోవాలండి, ఈ చింతపండు పడకుండా. అలా మనం ఎంత వాటర్ తీసుకుంటే అంత ఈ చింతపండు దాంట్లో వేసుకుని ఆ రసం అయితే తీసుకుని అందులో వేసుకోవాలి. ముక్కలు మునిగే అంతవరకు కూడా ఈ వాటర్ వేసుకోవాలండి. అప్పుడే ముక్కలు ఈ వాటర్లో బాగా ఉడికి ఉప్పు కారం మసాలా అన్నీ కూడా ముక్కలకు పడుతుంది. ఇలా మొత్తం మునిగేంత వరకు, ముక్కలు మునిగేంత వరకు కూడా ఈ పులుసునైతే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరగనివ్వాలండి. ఈ మరిగే ప్రాసెస్ అంతా చూసుకోవాలి. ఎక్కువగా మరిగితే మళ్ళీ ముక్కలు బ్రేక్ అయిపోతాయి, విరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరుగు మరిగించుకోవాలి. ఒక టమాటాని ముక్కల కింద కట్ చేసుకుని ఆ పులుసులో వేసుకోవాలి. చూడండి, ఇవంతా కూడా బాగా కలుపుకుని అందులో కొద్దిగా కొత్తిమీర ముక్కల కింద కట్ చేసుకుని క్లీన్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా ఇలా మరిగి మరిగేటప్పుడు అందులో వేసుకోవాలి. అప్పుడు ఈ ఫ్లేవరు పులుసుకు పట్టి మంచిగా అరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎలా మరుగుతుందో. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అయితే ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. మనకి దగ్గర పడింది అనిపించుకున్నాక చూడండి, పై వరకు వేసుకున్నాం కదా వాటరు, కొంచెం ఎగురుతుందండి. కట్టేసాక ఇంకా దగ్గర పడుతుంది. చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చేపల పులుసు రెడీ. ప్లీజ్ do subscribe అండి.